కోసం మా అమరావతి గళం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి అందరికి నమస్కారం ఈ రోజు తెనాలి అంటే ఆంధ్రా ప్రదేశ్ ఆంధ్ర ప్రదేశ్ లో ఇక్కడ ఉన్న జన సునామి చూస్తుంటే నేల ఆకాశం పొంగిందా సైక్లోన్ వచ్చిందా అనే మాదిరిగా ఈ రోజు ఇక్కడున్న ప్రజలు చూస్తుంటే ఈ యొక్క జనసేన తెలుగుదేశం బీజేపీ మూడు పార్టీల సైక్లోన్ దెబ్బకి ఈ సైక్లో వైసీపీ పార్టీ కొట్టుకుపోతుందని కూడా ఈ రోజు నేను గంట మరి అన్న ఎన్టీఆర్ తెలుగు ప్రజల ఆత్మగౌడ కొరకు తెలుగుదేశం పార్టీ స్థాపిస్తే మరి కిలోబియర్ రెండు రూపాయలకే నేను స్థాపిస్తే మరి తెలుగు వారి గౌరవాన్ని కాపాడుతూ తెలుగు ప్రజల ఒక్కని ప్రపంచం మొత్తం చాటి చెప్పిన ఒకే చెప్ప వ్యక్తి ఎవరో మూడెక్షరాలు సిబిఎన్ సిబిఎన్ అయితే మరి ఈ ఆంధ్ర ప్యారిస్ లో మీరు గమనిస్తే ఈ యొక్క అభివృద్ధి ఇరవై సంవత్సరాల వెలిగిపోయింది ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏం చేశారో తెలుసా మీ యొక్క దళితుల భూములు అన్ని కూడా ఇళ్ల పట్టాలి స్కామ్ జరిగిందా లేదా మరి ఈ యొక్క అభివృద్ధి సంక్షేమం ముందుకు వెళ్లాలంటే ఇక్కడ ఏ పార్టీ నుండి గెలిపించాలి మీ క్యాండిడేట్ ఎవరు మనోహర్ గారు ఆయన గురించి చెప్పాలంటే చాలా తక్కువే ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో మాజీ ముఖ్యమంత్రిగా నాదెండ్ల భక్తరావు గారు పనిచేస్తే మరి జనసేన పార్టీ నమ్ముకొని ఇప్పటి వరకు దాని ఎంతో కష్టపడి ఒక మూల స్తంభంగా ఎదిగిన ఒకే ఒక వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు అని మీరందరూ కూడా గంటపడే నమ్మాలి ఎందుకంటే ఎక్కడ జోష లేదు మీ క్యాండిడేట్ ఎంత స్పీకర్ గా పనిచేశారు మరి మనోహర్ గారు మరి యొక్క కోట్ల ఆస్తిని కూడా వదులుకొని పడుగు పలికన వర్గానికి సహాయం చేద్దామని ఈరోజు బట్లో ఉన్నారు ఆయన చేయాల్సింది చాలా ఎక్కువ ఉంది ఈ దినాలికి అభివృద్ధి చెయ్యాలంటే మరి మరొక వ్యక్తి ని జన్మ భూమి స్వర్గాదీ గారి మరి కన్న భూమికి ఏమన్నా చెయ్యాలి అని నమ్ముకొని వచ్చిన రింగసాని గారు చంద్రశేఖర్ గారు అయితే ఈ రోజు మరి ఆయన ఎన్ఆర్ఐ నిధులు రావాలన్నా పరిశ్రమలు రావాలన్నా మరి మీరందరూ కూడా అమూల్యమైన ఓటులో కిందసారి చంద్రశేఖర్ గారికి వేసి అఖండంగా గెలిపించాలని నేను కోరుకుంటున్నాను ఈ రోజు మీ దగ్గరికి ఎవరైనా వైసీపీ వాళ్ళు వచ్చి ఓటు అడిగారంటే ఫస్ట్ మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటి అమరావతి పోలవరం తాకట్టు పెట్టేశారు దాని పరిస్థితి సెవెంటీ టూ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు కడితే దాని యొక్క అతిగతి లేదు మరి యువతకు ఉద్యోగం లేదు మరి చాలా మంది స్త్రీలకేత రక్షణ లేదు ఈ రోజు మీరు కనుక గమనిస్తే మన తెలుగుదేశం మేనిఫెస్టో మహాశక్తి అనే పథకం ద్వారా మీ అందరు కూడా మూడు గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా కూడా ఇస్తామని చెప్పారు అంతేకాకుండా మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం మరి ఇక్కడున్న అర్బన్ ఏరియాలో ఉంటే ఎన్టీఆర్ కౌన్సిల్ కింద రెండు సెంట్ ఫ్రీ తర్వాత మూడు లైతే మూడు సెంట్లు ఫ్రీ మరి ఇవన్నీ కూడా చాలా మందికి విదేశీ విద్య కూడా అంబేద్కర్ విదేశీ విద్య తీసేసి జగన్ గారు విదేశీ విద్యలు పెట్టారు అది కూడా ప్రపంచంగా అమలు చేస్తాము అది అంబేద్కర్ గారి పేరుతో ఈ రోజు చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాన్ని తీసేసి చంద్రబాబు నాయుడు గారి కొత్త మేనిఫెస్టో కూడా మనకి పెట్టారు కనుక ఈ రోజు ఇక్కడికి నేను వచ్చిన కారణం ఏంటంటే ఒక స్టార్ క్యాన్వెనర్ గా మరి ఇద్దరికి కూడా మన నాగేంద్ర మహోత్సారికి ఎమ్మెల్స్ అన్ని చంద్రశేఖర్ గారికి కూడా మద్దతు ఇస్తూ మీరు రానున్న ఎలక్షన్ లో మే థర్టీన్త్ ఈ ఎన్నికల వేడి ఏ విధంగా ఉందో ఈ వేడిలో వైసీపీ అపెంక్షలని నేను గుర్తు చేస్తూ జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ